Hi everyone, welcome back to Thirandasubrothers. ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియోలో మనం telangana లో ఎంతో స్పెషల్ అయిన మామిడికాయ పచ్చడిని ఇంత టేస్టీగా ఎలా చేయాలని తెలుసుకుందాం. ఈ పచ్చడి ప్రిపరేషన్ మొత్తం ఒక 1 అవర్లో ఫినిష్ అయిపోతుంది. మేము ఇక్కడ ఫ్రెష్ మ్యాంగోస్ని తీసుకున్నాము. అప్పుడే చెట్టు నుండి తెంపినవి అనమాట. అవి ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి. వాటర్తో క్లీన్ చేసుకొని తడి లేకుండా బట్టతోని తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి.
ఇక్కడ మేము
35 మ్యాంగోస్ తీసుకున్నాము. 35 మ్యాంగోస్కి 1.5 కేజీ కారం తీసుకున్నాము. 1 కేజీ సాల్ట్ తీసుకున్నాము. ఇంకా ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంకా పల్లి నూనె. ఇక్కడ ఓన్లీ పల్లి నూనె మాత్రమే యూజ్ చేయాలండి. పల్లి నూనెతో పచ్చళ్ళు పెడితే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా వెల్లుల్లి 1.5 కేజీ పీసెస్లా కట్ చేసుకునేటప్పుడు ప్రతి ముక్కకు పీచు అనేది ఉండాలి. అలా ఉంటేనే కాయ అనేది గట్టిగా ఉంటుంది. ముక్కలు అన్నీ కట్ చేసిన తర్వాత ఒకసారి తడి లేకుండా క్లాత్తో అయితే తుడుచుకోవాలి. మ్యాంగోలో మధ్యలో ఉండే సీడ్ని అయితే రిమూవ్ చేసుకోవాలి, అస్సలు ఉండకూడదు. ఆయిల్ కొంచెం వేడయ్యాక దించి పక్కన పెట్టుకోవాలి. అది చల్లారిన తర్వాత అందులో పొట్టు తీసి పెట్టుకున్న గార్లిక్ వేసుకోవాలి. గార్లిక్ని ఇలా గ్రైండ్ చేసుకొని ఉంచుకోవాలి. తర్వాత ఆవాలను కొంచెం వేయించి గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంటుంది కదా, అది మ్యాంగోస్కి పట్టించాలి మొత్తం. పచ్చళ్ళు అనేసరికి 3 మ్యాంగో కారం అయితే గుర్తొస్తుంది మనకి. ఇక్కడ మేము కూడా 3 మ్యాంగో మిర్చి పౌడర్ అనేది యూస్ చేస్తున్నాము. ఆయిల్లో జీలకర్ర మెంతుల పొడి, వెల్లుల్లి పేస్ట్, ఇంకా కొన్ని గార్లిక్ అవన్నీ మిక్స్ అయిన తర్వాత కారం అయితే యాడ్ చేసుకోవాలి.
తర్వాత సాల్ట్ కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. ఒకసారి టేస్ట్ చూసుకోండి. మీ టేస్ట్కి తగినట్టు కారం ఎక్కువ కానీ తక్కువ కానీ కావాలని చూసుకోండి. సాల్ట్ అయితే కరెక్ట్గా ఉండాలి, లేకపోతే పచ్చడి బూజు వచ్చేసే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ డే మళ్ళీ ఫ్రెష్గా మొత్తం నీట్గా శుభ్రంగా చేసుకుని తర్వాత జాడీలోకి మొత్తం అంతా తీసుకొని పెట్టుకోవాలి. ఆ జాడీ పైన లిడ్ క్లోజ్ చేసేటప్పుడు ఒక గుడ్డనైతే కప్పుకోవాలి. కప్పుకొని దానిపైన లిడ్ అనేది క్లోజ్ చేసుకోవాలి. ఈ పచ్చడి జాడిని ఎక్కడ వాటర్ లేని ప్లేస్లో, నీట్గా ఉన్న ప్లేస్లో మాత్రమే పెట్టుకోవాలి. పచ్చడి తీసేటప్పుడు కానీ ఎప్పుడైనా సరే స్నానం చేసిన తర్వాత ఇల్లు నీట్గా ఉన్నప్పుడే, మన లేడీస్ కూడా నీట్గా ఉన్నప్పుడే ఆ పచ్చడిని అనేది తీసుకొని సపరేట్గా పెట్టుకోవాలన్నమాట యూస్ చేసుకోవడానికి. కొంతమంది ఆవు పిండితో పెడతారు, కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్తో పెడతారు, అలా రకరకాల మ్యాంగో పికిల్స్ పెడతారు కదా. మీరు ఏ ప్లేస్ నుంచి మ్యాంగో పికిల్ని పెడతారో మాకు కామెంట్లో తెలియచేయండి. ఇలా కనుక మ్యాంగో పికిల్ని పెట్టుకున్నట్టయితే సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. ఆయిల్ కనుక సరిపోకపోతే మీరు తర్వాత మళ్ళీ ఆయిల్ని కొంచెం హీట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. మాకు ఇక్కడ ఆయిల్ అయితే సరిపోలేదు అనిపిస్తుంది. మళ్ళీ మేము ఇంకో 1 లీటర్ ప్యాకెట్ మళ్ళీ యాడ్ చేసాము ఇక్కడ ఆయిల్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.